మీరు ఎప్పుడన్నా మాసబ్ ట్యాంక్ నుంచి టువర్డ్స్ మెహదీపట్నం చిన్న రూట్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు అక్కడ ఫ్లైఓవర్ వచ్చింది.
అవును.
సో ఆ రూట్లో నన్ను అటు ఇటు తింపాడు 4 సార్లు.
హ్మ్.
ఆడ చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి. ఏదంటే లోపలికి తీసుకెళ్ళట్లేదు, బయటే 4 సార్లు అటు ఇటు తిప్పుతున్నాడు అనేసి నేను కాసేపు అయిన తర్వాత అడిగినాను, ఏంటి అసలు తినాలి కదా ఆకలేస్తుందని అంటే, నాన్న నా జేబులో పైసలు లేవని అన్నాడు. సో ఇది this is what I tell.
హ్మ్.
ఆ పొజిషన్ నుంచి తిన్నగా వాపస్ వెళ్ళాము. అక్కడ గెస్ట్ హౌస్లో మా ఊళ్ళో పనిచేసే ఒక కుక్ ఉంటాడు, మా ఊరు అతనే.
హ్మ్.
ఆయన రూమ్లో పడుకున్నాము, పొద్దున్న వెళ్ళిపోయాము. ఆ తర్వాత నేను హైదరాబాద్ మళ్ళీ వచ్చినాను. వచ్చిన తర్వాత నేను I took home tuitions తీసుకునేవాడిని, ట్యూషన్స్ చెప్పుకొని పేపర్లు దిద్దేవాడిని, క్లాసెస్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ క్లాసెస్ తీసుకునేవాడిని. సో ఇవన్నీ అంటే ఈ నేపథ్యం చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మనల్ని ఎప్పుడు కానీ మనల్ని కుంగదీయకూడదు ఈ ఇష్యూస్ అన్నీ.
హ్మ్.
తల్లిదండ్రులు మనకి నేర్పించేది ఏమిటంటే, ఎలాంటి పరిస్థితులు అయినా కూడా కానీ మనం గట్టిగా ఉండాలి.